Sangareddy జిల్లా బొంతపల్లి వీరన్నగూడెంలో వెలిసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థాన పాలక మండలి బాధ్యతలు స్వీకరించారు. నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం చేశారు. పన్నెండు మంది సభ్యులతో కూడిన కమిటీలో మద్ది ప్రభాకర్ రెడ్డి ఆలయ కమిటీ చైర్మన్ గా సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
శ్రీ వీరభద్ర స్వామి వారి దేవస్థానములకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలు సక్రమంగాను విశ్వాసపాత్రులుగాను నా శక్తివంచన లేకుండా న్యాయబద్ధంగాను నిష్పక్షపాతముగాను దురార్జన లేకుండా సదరు దేవస్థానం అభివృద్ధికై కృషి చేయగలను మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టం థర్టీ బై నైన్టీన్ ఎయిటీ వన్ మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమంగా నిర్వర్తించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుతున్నాను. మరొకసారి మీ పేరు చెప్పుకోండి. ధర్మకర్తగా నాకు తెలిసినటువంటి కానీ లేక నా ఆమోదం లేదన్న ఏ విషయం కానీ ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ తెలియజేయడం కానీ చెప్పుట కానీ చేయనని దేవునిపై ప్రమాణం చేసి.
తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మరి నూతనంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ప్రతాప్ రెడ్డి గారు, మరి అదేవిధంగా వారి బృందం, వారి సభ్యులు, డైరెక్టర్లు అందరికీ కూడా ఒక్కసారి మనందరం చప్పట్లతో వారందరికీ కూడా అభినందన తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అనేక విషయాలు మనందరూ కూడా ఇప్పుడు చెప్తా ఉన్నారు పెద్ద మనుషులందరూ కూడా అనుభవంతో. మరి ఒక వందల సంవత్సరాల చరిత్ర ఈ ఆలయం మన దినదిన అభివృద్ధి చెందుతా ఉన్నది. సరే, ఒక్కొక్క పరిస్థితులలో ఒక్కొక్క వారు ఒక్కొక్క విధంగా దీన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తా ఉన్నారు కాబట్టి చాలా సంతోషం. మరి ఈ ఆలయానికి మరి ఎవ్వరు భక్తి భావంతో వచ్చి మరి ఆ భగవంతుడు వేడుకున్నా మరి నాకు కనబడతా ఉంది. ఇక మా నాగేంద్ర అయితే అనేక పదవులు చేసిండు, సేవ చేసుకుంటా చేసుకుంటా. ఆ వీరభద్ర స్వామి ఆశీస్సులు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మా భాస్కర్ అన్న కూడా మరి వారు సేవ చేసుకుని వారు కూడా సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి అన్న కూడా తన చేసుకుని కూడా తన పదవులు వచ్చినాయి, సేవ నిజంగా మరి ఆ వీరభద్ర స్వామి సేవ చేసుకోవడానికి ఇది అలంకరణ కాదు, ఒక సేవ చేసుకునే అవకాశం మరి ఇప్పుడు ప్రతాప్ గారు దొరకడం నిజంగా చాలా అదృష్టం. వారికి కానీ వారా ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా నిజంగా ఆ భగవంతుడు వారి వారి కుటుంబాలని చల్లగా మరి దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి, ఆయు ఆరోగ్యంతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా నా ఒక కోరిక, మరి ప్రతాపన్న చైర్మన్ గా వారి ప్రమాణ స్వీకారం చేసిండ్రు. వారు వారి సభ్యులకి మరొకసారి మరి నా తరపు నుంచి కూడా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి మీ అందరి మార్కు కూడా ఇప్పుడు శ్రీనివాస్ గారు ఇందాక చెప్పిండు, నా ఆయన ఉన్నప్పుడు కొంత ఇది చేయించిన అని చెప్పి, నాగన్న చెప్పిండు కొంత చేయించిన అని చెప్పి, భాస్కర్ అన్న చెప్పిండు, భద్రపన్న చెప్పిండు, అందరు చెప్పిండు. రేపు ఇంత గొప్పగా ఘనంగా మరి ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగింది కాబట్టి ప్రతాపన్న వారి సభ్యులు కూడా ఈ గుడికి ఎంతో మేలు చేస్తారు. ఈ రోజు కొన్ని పరిస్థితుల వారు రాలేకపోయినారు. ఎండోమెంట్ మినిస్టర్ గారు కూడా, మరి జిల్లా మినిస్టర్ గారు కూడా, మరి కొండా సురేఖమ్మని దామనని తప్పకుండా ఈ గుడికి దర్శనానికి తీసుకొచ్చి మరి ఈ ఉన్నటువంటి పాలక మండలాయంలో తప్పకుండా కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేసే విధంగా మా వంతు కృషి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా మార్కు వారికి పాలక మండలి మార్కు కూడా తప్పక ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎక్కువ చాలా సభ్యులకి.
నా నిర్మలా జగ్గారెడ్డి గారికి, కాటా శ్రీనివాసన్న గారికి, ఇన్ఛార్జ్ గారికి, రవీందర్ గౌడ్ గారికి, వారి డిప్యూటీ గారికి, వీరభద్ర స్వామి టెంపుల్ ప్రభుత్వం కూడా, ఎందుకంటే ముఖ్యమంత్రి వారి ఎండోమెంట్ విషయ రాజన్న సిరిసిల్ల టెంపుల్ కు, అదేవిధంగా మన వీరభద్ర టెంపుల్ కు, అన్ని టెంపుల్లకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావాల్సిన నిధులు తీసుకొచ్చి మన ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధిలో తీసుకోవదాం. అదేవిధంగా దాతలు అందరం కలిసికట్టుగా ఈ అభివృద్ధి చేద్దాం. ఎందుకంటే రాజకీయాలు మాత్రం ఎలక్షన్ వరకే ఉంటది, కానీ అభివృద్ధి విషయంలో ఎంతకైనా దిగ దిగి వంద వ్యాధి లక్ష మెట్లు దిగి అయినా అభివృద్ధి విషయంలో ముందుకు పోవాలని నా సూచన. ప్రతాపన అందరినీ కలుపుకొని, ఎందుకంటే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని, మండలంలో ఉన్న అందరిని కలుపుకొని అన్నదమ్ముల్లాగా ఉండి ఈ ఆలయాన్ని ఇంకెంత ముందుకు అభివృద్ధి తీసుకోదాం. ఇంతకుముందు అన్న చెప్తుండు రాజగోపురాలు ఇంకా నాలుగు కావాలని చెప్పి, అవి కూడా ఎస్టిమేట్ చేపియండి. కొండా సురేఖ గారి దగ్గరికి, ముఖ్యమంత్రి దృష్టికి నేను, సీరన్న, మన జిల్లా మంత్రివర్యులు రామన్న అందరం కలిసి తీసుకొని పోయి ఈ ఆలయ అభివృద్ధి తీసుకొద్దాం. అట్లనే కూడా వాళ్ళని కూడా ఒక ముఖ్యంగా ఇక్కడ పిలిచి ఒక కుంభాభిషేకం చేపించి ఆ కార్యక్రమానికి మంత్రుల్ని, ముఖ్యమంత్రిని కూడా తీసుకొచ్చే బాధ్యత తీసుకుందాం.
కూడా ఇక్కడ ఇచ్చేసిన వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసిన అమ్మలకి, అక్కలకి, తమ్ముళ్ళందరికీ కూడా నమస్కరిస్తూ, అలాగే పత్రికా విలేకరులకు కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమం ఈరోజు జరగడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రతాప్ Reddy గారు మరి గుర్తింపు ఉంటేనే ఈ స్థాయికి అయ్యింది. ఎవరైనా చిన్న గుర్తింపు కాకపోయినా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా ఉంటుంది. శివుడు ఆజ్ఞ ఇచ్చింది కాబట్టి ఈ స్థానానికి ప్రతాప్ రెడ్డి గారు వచ్చిండ్రు. మరి గతంలో చేసిన అధ్యక్షులందరూ కూడా వాళ్ళ అనుభవపూర్వకంగా మరి ప్రతాప్ రెడ్డి గారికి సహకరించాలి. ఏదున్నా కానీ అందరైతేనే అవుతుంది, ఒక్కరితో ఏది సాధ్యం కాదు. ఏది మొదలుపెట్టినా అందరి సహకారం, అందరి ఆలోచన, అనుభవాలతోని మరి ప్రతాప్ రెడ్డి గారికి సహకరించాలని నా కోరిక. మరి ఇప్పటివరకు రాజుగారు చెప్పినట్లు ఈ గుడికి చాలా భూమి ఉంది. ఆ భూమి ఎక్కడెక్కడ ఉందో మరి ఒక్కసారి చూడాలని చెప్పారు. తప్పకుండా గవర్నమెంట్ మనది కాబట్టి అది సూచనగా తీసుకొని ఇప్పుడున్న ఎండోమెంట్ మినిస్టర్ కొండ సురేఖ గారు కానివ్వండి, మన ముఖ్యమంత్రి కానివ్వండి, దామన్న కానివ్వండి, ఇక్కడ ఉన్న వేదిక పైన ఉన్న పెద్దలందరితో సమక్షంలో దాన్ని దృష్టి పెట్టి మరి తప్పకుండా ఆ భూమిని పరిష్కరిద్దామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన జిల్లాకు వస్తే మరి ఏడుపాయల కానివ్వండి, ఝరాసంగం కానివ్వండి, మరి బొంతపల్లి కానివ్వండి, మరి పెద్ద దేవాలయాలు ఇక్కడ మూడు రాష్ట్రాలు కూడా ఈ మూడు దేవాలయాలు మూడు రాష్ట్రాలు ముఖ్యంగా వస్తారు. ముఖ్యంగా బొంతపల్లికి అయితే మరి లింగాయతులు మరి వాళ్ళ ఇంటి దేవతగా కొలుచుకొని ప్రతి కార్యక్రమానికి వస్తూ ఉంటారు. మరి ఆ దేవుడు వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి ఆశీర్వాదం, చల్లగా శివుడు అంటేనే చల్లగా, గంగామాత నెత్తి మీద ఉంటుంది, చల్లగా ఉండి మన కష్టాలన్నీ తీర్చడానికి ఒక శివుడే అడిగింది కాదనుకున్నా ఇచ్చే భగవంతుడు.
కమిటీ ఏర్పడడం జరిగింది. మరి ముందుగా మా కమిటీ డైరెక్టర్లకు ప్రత్యేకంగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఏక ఏకగ్రీవంగా నన్ను చైర్మన్గా చేయడం, వాళ్ళు ఎటువంటి పోటీ లేకుండా ఏకగ్రీవంగా చేయడం, నేను వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా తెలుపుతున్నాను. మరి అదేవిధంగా మరి గత గతంలో ఎంపీ ఎలక్షన్లో ముందు ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. మరి నోటిఫికేషన్ క్యాన్సల్ అయిపోయింది. మరి నూతనంగా మొన్న నోటిఫికేషన్ వచ్చింది. మరి ఈరోజు కమిటీ ఏర్పడడం జరిగింది. మరి ఆలయ అభివృద్ధి విషయంలో ఖచ్చితంగా మరి రేపు పంతొమ్మిదో తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతుంది. మరి బ్రహ్మోత్సవాల తర్వాత మరి గతంలో చేస్తున్న ఎక్స్ ఆలయ కమిటీ చైర్మన్స్ కానివ్వండి, మరి లోకల్ ఉన్న లీడర్స్ కానివ్వండి, మరి మా పాలక మండలి మరి బ్రహ్మోత్సవం తర్వాత మరి ఏమేమి చేయాలి, మరి గోపురమా, మరి లేకపోతే రూమ్సా, మరి ఇతర ఇతర ఏ అవసరాలు అయితే ఉన్నాయో ఖచ్చితంగా మరి ఈ ఆలయ అభివృద్ధి ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పేసి నా యొక్క హృదయపూర్వక నమస్కారం మనకు ఇవ్వడం జరిగింది. మరి గతంలో అతను మనకు లేదున్నా మన మండల
మీరు ఆమె దగ్గర ఫామ్ తీసుకొని.
మీ బాడీలో ఒక్క మహిళ కూడా లేదు.
ప్రెసిడెంట్ ఎందుకు ఎస్సీ లేడీ మండలానికి నలుగురు ఇచ్చినాం. పూజారి కృష్ణ ఊట్ల, మరి కోటేశ్వర్ గౌడ్ జిన్నారం, మరి బజరంగ్ సింగ్ మాదారం, మరి వాయిదాల యాదగిరి గౌడ్, నాలుగు డైరెక్టర్లు ఇచ్చిన.
జిన్నారం.
గతంలో ఎప్పుడైనా రోజు.